నా పేరు రామకృష్ణ, ఏలూరు నుంచి వచ్చాను సార్. సబ్జెక్టు ఒక పది నిమిషాలు కొద్దిగా జాగ్రత్తగా వింటే సార్, మీరు కానీ మీ ఫ్యామిలీ కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా సరే ఈ యొక్క ప్రోడక్ట్ని కానీ వినగలిగితే, ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే మనం వాళ్ళకి చెప్పగలిగితే, సజెషన్ చేయగలిగితే, వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద లేదా ఒక చిన్న పిల్లలు కానీ పెద్దవారు కానీ భార్య కానీ పిల్లలు కానీ ఎవరైనా సరే వాళ్ళకు ఉపయోగపడుతుంది సార్. ఎందువల్ల ఎందుకు చెప్తున్నాను సార్ అంటే, ఇది మన జీవన విధానం అన్నది ఎలా ఉంది సార్ అంటే, ఇప్పుడు రోగాల పుట్టతో ఉంది. అవునా కాదు సార్? మీరు మాట్లాడితే నేను ఇంకా చెప్పగలుగుతా. రోగాల పుట్టతోనే బతుకుతున్నాం. ఎందుకు సార్ అంటే మన తిండే తిండి అలాంటిది, పండించే పంట కూడా అలాంటిది. అవునా మేడం? అలాగే మనం తాగే నీరు ఎలాంటిదండి? తాగే నీరులో మినరల్ ఉంటుందా సార్? మినరల్ అని కూడా ఉండట్లా. అందుకే మన బాడీయే రోగాల పుట్టలాగా తయారైంది సార్. కాబట్టి మా కంపెనీ ఎండి గారు సార్ ముంబై, ఈయన పదహారు సంవత్సరాలు ఈ ప్రోడక్ట్ మీద రీసెర్చ్ చేసి డాక్టరేట్ పొందాడండి. ఈయన ఈ డాక్టరేట్ పొంది ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ కూడా అందుకుంది సార్ మన కంపెనీ. మూడోది ఏంటి సార్ అంటే, ఒక fifteen years fifteen days back world Guinness of record కూడా ఎక్కింది సార్ ఇది. దానివల్ల కరోనా టైంలో ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల కరోనా కూడా కరోనా కూడా దరిదాపుల్లో కూడా చేరలేదంటండి, దరిదాపుల్లో కూడా చేరలేదంటండి. అంత మంచి ప్రోడక్ట్ మనకి ఎందుకు సార్ అంటే, ఎంత చిన్న సమస్య వచ్చినా మనం ఏం చేస్తున్నాం సార్ అంటే డాక్టర్ దగ్గరికి పరిగెడుతున్నాం. అవునా? డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా మన దగ్గరే ఒక ప్రోడక్ట్ ఉంటే ఇరవై ముప్పై సంవత్సరాలు పనిచేసే ప్రోడక్ట్ సార్ ఇది. మన దగ్గరే ఉంటే తలపోటు వచ్చినా, కాళ్ళు నొప్పులు వచ్చినా, మోకాళ్ళ నొప్పులు వచ్చినా, L four L five problem అంటే డాక్టర్స్ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఆపరేషన్ అంటున్నారు. అవునా madam? L four L five problems కూడా మనం ఇచ్చే ప్రోడక్ట్ ద్వారా క్యూర్ అవుతుంది మేడం. ఎందుకు సార్ అంటే మనం ఇచ్చే ప్రోడక్ట్ ఓన్లీ బ్లడ్ సర్క్యులేషన్ మాత్రమే చేస్తుందండి. రోగానికి మందే సార్ అంటే రోగానికి మందు కాదు సార్. ఎవరికైనా బ్లడ్ సర్క్యులేషన్ జరిగితే ఏ రోగం కూడా ఉండదు అన్న విషయం ఎవరికి తెలుసండి? ఇక్కడ ఎవరికైనా తెలుసా? ఒకరికే తెలుసా? ఒకరికే తెలుసా? ఇద్దరు, మొత్తం అందరి మీద ఇద్దరికే తెలుసా? ముగ్గురు. అంటే బ్లడ్ సర్క్యులేషన్ జరిగితే రోగాలన్నీ తగ్గిపోతాయనే విషయం ముగ్గురికి తెలుసండి ఇక్కడ, అంతేనా? ఇంకెవరికి తెలియదు. అంటే మీ పక్క వాళ్ళు కూడా మీరు తెలియజేయాలి అయితే ఫ్యూచర్లో. ప్రతి నెల కొనుక్కోవాలి చేసుకోవాలా సార్ అంటే మీ ఇంట్లో వాటర్ కొనుక్కుంటారా లేదా సార్? లేదంటే కాలువలో వాటర్ వస్తుందా సార్? కొనుక్కుంటారా? ఎంత? ఐదు రూపాయల, ఇరవై రూపాయల? పది రూపాయలు. Okay sir. అయితే మెడిసిన్స్ అన్నదండి ప్రతి నెల కొనుక్కోవాలి, చేసుకోవాలి, అంతే కదా సార్? కానీ మన ప్రోడక్ట్ ఒక్కసారి కానీ తీసుకుంటే ఏమవుతుంది అంటే ఆ ప్రోడక్ట్ ఆ వాటర్ బాటిల్కి తగిలించగానే ఎనర్జీ లెవెల్స్ అనేది ఇమీడియట్గా అందుకుంటుందండి.
అందుకోవడం వల్ల లోపల ఉన్న ఆర్గాన్స్ మొత్తం యాక్టివేట్ అయ్యి ఆక్సిజన్ లెవెల్స్ని పెంచడం వల్ల ఏ రోగమైనా తగ్గుతుంది సార్. అది ఈ మెటీరియల్ దేంతో తయారు చేశారు సార్ అంటే భూగర్భంలోంచి భూగర్భంలోంచి తీసిన మినరల్ నుంచి తయారు చేసింది సార్. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు దీని మీద ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటి సార్ అంటే, ఒకప్పుడు ఇన్ని రోగాలు లేవు, ఇప్పుడు ఎందుకు ఇన్ని రోగాలు ఇన్ని రోగాలకి దారి తీస్తుందని దాని మీద రీసెర్చ్ చేశారండి. చేస్తే ఒకప్పుడు మన పూర్వీకులు అంటే గ్రావిటీ పవర్కి దగ్గరగా ఉండేవారంటండి. గ్రావిటీ పవర్కి దగ్గరగా ఉండడం అర్థం ఏంటి సార్ అంటే, ఒకప్పుడు మట్టి ఇంట్లో ఎక్కువ మంది పడుకునేవారండి కదా, మట్టి పాత్రలో ఎక్కువ వండుకునేవారండి, మట్టి కుండలో వండుకునేవారు, మట్టి పాత్రలో వండుకునేవారు, పారే ఏరులో వాటర్ తాగేవారు, చెరువులో వాటర్ తాగేవారు కదండి. అలాగే నూతిలో వాటర్ తోడుకొని తాగేవారు, అవునా మేడం? ఆ వాటర్ తాగడం వల్ల ఏంటంటే గ్రావిటీ పవర్కి మానవుడు చాలా దగ్గరగా ఉన్నాడని అర్థం అండి. ఇప్పుడు మానవుడి జీవితం ఎలా ఉంది సార్ అంటే, బయటకు వస్తే సిమెంట్ రోడ్డు, తారు రోడ్డు, ఇంటికి వస్తే tiles, first floor, second floor, third floor, hundred floors మధ్య మనిషి బతుకుతున్నాడు. కాబట్టి ఈ భూమి నుంచి వచ్చే ఆకర్షణ శక్తి అనేది మానవుడికి అందట్లేదండి. ఎప్పుడైతే ఈ మానవుడికి అందట్లేదో ఈ గ్రావిటీ పవర్ వల్ల వచ్చే మానవుడి యొక్క జీవితం అండి. మనకి రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు ముక్కు, రెండు మెదళ్ళు, రెండు కిడ్నీలు ఎందుకు ఇచ్చాడో తెలిసి ఐడియా ఉందండి? ఉందా ఎవరికైనా? ముగ్గురికి తెలిసి ఉంటుంది, మన మిగతా వాళ్ళందరికీ తెలిసి ఉండదు, అవునా? Okay madam. అయితే ఈ గ్రావిటీ పవర్ అన్నదండి భూమిలో మనం తినే తిండి కానించి వేసుకున్న బంగారం వరకు భూమి నుంచి రావాల్సిందే, అవునా సార్? వేసుకున్న చెప్పు దగ్గర నుంచి, వేసుకున్న బట్ట దగ్గర నుంచి, వేసుకున్న బంగారం వరకు భూమిలోంచి రావాల్సిందే. ఆ భూమి అనేది అంత మెగా పవర్ అండి. ఆ భూమి నుంచి వచ్చే గ్రావిటీ పవర్ మానవాడికి రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు ముక్కు ఏంటంటే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ ఎవరైనా చదువుకుని ఉంటే అయస్కాంత తరంగాలు అనేది ఒక సబ్జెక్ట్ వస్తుంది మనకి. మన మ్యాగ్నెట్ భూమి నుంచి వచ్చే మెగా పవర్ అంటే ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఐడియా ఐడియా ఉందండి ఎవరికైనా? లేదు. ఓకే, ఐదు లక్షల ఇరవై ఎనిమిది కిలోమీటర్ల వరకు ఈ ఉపరితల మండలం నుంచి పైకి వెళ్ళే కిలోమీటర్ అంటే ఐదు లక్షల ఇరవై ఎనిమిది కిలోమీటర్ల వరకు ఈ పవర్ ఉంటుందండి. అది భూమి యొక్క పవర్ అండి. ఈ భూమిని ఇప్పుడు పండించే పంట ఎలా పండిస్తున్నారు అంటే కెమికల్, అంతేనా సార్? కెమికల్ వాళ్ళు పండిస్తున్నారు. ఒకప్పుడు ఆ పంట పండించే దగ్గర చిన్న చిన్న పురుగులు, ఎర్రలు, చిన్న చిన్న చాలా చిన్న పురుగులు ఉండేయండి. ఆ పురుగులు ఏం చేశారంటే భూమిని భూమిని ఏం చేశారంటే మెత్తపరిచేది. ఆ సారానికి కూడా లేదు, ఆ పురుగులు కూడా ఉండట్లేదు. ఎందువల్ల అంటే కెమికల్ కెమికల్ పురుగుల మందులు కొడుతున్నారు, ఆ పురుగు కూడా చ- చనిపోతుంది. దానివల్ల భూమి గట్టి తేరిపోతుంది. కాబట్టి మనం తినే విష భోజనం కూడా విష పదార్థంగా మారుతుందండి. ఓకేనా సార్? అది మనం తినడం వల్ల ఇన్ని రోగాలకు దారితీస్తున్నాం. భూమి నుంచి వచ్చే మెగా పవర్ మానవుడికి అందట్లేదు కాబట్టి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు దీని మీద రీసెర్చ్ చేసి తేల్చింది ఏంటి సార్ అంటే, మానవుడికి దే- దీన్ని ఎంతలోకెంత ఈ యొక్క రోగాలను తగ్గించాలంటే ఎలాగంటే ఒక మ్యాట్రిక్స్ రూపంలో భూమి యొక్క ఏడు వందలు ఎనిమిది వందలు అడుగు భాగాల నుంచి తీసిన ఆ పవర్ని, అంటే ఓన్లీ మట్టి అదండి, ఆ మట్టిని తీసి న్యాచురల్ మ్యాగ్నెట్గా తయారు చేసి ఒక మ్యాట్రిక్స్ రూపంలో అమర్చారండి. మానవుడు ఎన్ని అంతస్తుల పైన పడుకొని దాని మీద పడుకోగానే మంచి గాఢ నిద్ర పడుతుంది. స్లీపింగ్ ట్యాబ్లెట్ ఎవరైనా వాడేవాళ్ళు ఉంటే ఒక పది రోజుల్లో తీసి పక్కన పెట్టచ్చు, అంత గ్యారంటీ సార్ మన ప్రోడక్ట్. అలాగే బీపీ ట్యాబ్లెట్ అండి. బీపీ ట్యాబ్లెట్ ఎవరికైనా మీలో ఎవరైనా బీపీ ఉందండి? అందరికీ ఉంది బీపీ. ఓకే, బీపీ ఎందుకు వస్తుందండి? సర్క్యులేషన్ లేకే బీపీ వస్తుందండి. ఓకేనా? రక్త ప్రసరణ లేక బీపీ అన్నది స్టార్ట్ అవుతుందండి. ఇంకా అక్కడి నుంచి మీకు రోగాలు అనేది స్టార్ట్ అవుతుంది. బీపీ కాడి నుంచి స్టార్ట్ అవుతాయి మొత్తం. బీపీ షుగర్ కాడి నుంచి మొత్తం అన్ని రోగాలు స్టార్ట్ అవుతాయి. బీపీ వచ్చిందంటే paralysis, L four L five problems, migraines, వెన్నుపూసల నొప్పులు ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి. షుగర్ వచ్చిందంటే లోపల ఆర్గాన్స్ అన్నీ దెబ్బతినుకుంటూ వస్తూ ఉంటాయి నెమ్మది నెమ్మదిగా. ఎందుకు అంటే సర్క్యులేషన్ సరిగ్గా ఉండదు కాబట్టి మీకు. ఓకేనండి. అయితే ఇమీడియట్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు దీని మీద రీసెర్చ్ చేస్తే ఇమీడియట్గా క్యాచ్ చేసింది ఏది, ఏ కంట్రీ అంటే అంటే జపాన్, అమెరికా. జపాన్ అమెరికాలో ఈ టెక్నాలజీ ఫార్టీ ఇయర్స్ నుంచి వాడుతున్నారండి. మన ఇండియానికి వచ్చి ఫోర్ ఇయర్స్ అయింది. కాబట్టి ఈ గ్రావిటీ పవర్ అన్నది మానవుడి దగ్గరలో చేర్చుకుంటే మంచి నిద్ర పడుతుంది. ఈ గ్రావిటీ నుంచి వచ్చే పవర్ మానవుడికి అందుతుంది కాబట్టి రక్త ప్రసరణ జరుగుద్ది. కాబట్టి ఈ రక్త ప్రసరణ జరగడం వల్ల ఇన్ని రోగాలు తగ్గుతాయని చెప్పి రెండు వందల రోగాల వరకు తలపోటు వస్తుందనుకోండి, ఈ నా చేతికున్న బెల్ట్ జస్ట్ చేతికి తలకి పెట్టగానే పది నిమిషాల్లో పది నిమిషాల్లో తలపోటు తగ్గుతుందండి. మైగ్రైన్ ఫార్టీ ఫైవ్ డేస్లో నాకు మైగ్రైన్ ఉందా అన్న డౌట్ వస్తుందండి. మెడిసిన్ లేకుండా. మైగ్రైన్కి మందు ఉందండి? మైగ్రైన్కి మందు లేదు. ఎన్ని ట్యాబ్లెట్లు వేయండి మైగ్రైన్ తగ్గదు, అవకాశమే లేదు. ఫార్టీ ఫైవ్ డేస్లో నాకు ఉందా అన్న డౌట్ వస్తుందండి. ఏ రోగమైనా మన దాంట్లో ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు, పది నెలల లోపే ఏ ట్యాబ్లెట్ అయినా ఆపే అవకాశం ఉందండి డాక్టర్ సజెషన్తో. డాక్టర్ ఆపమంటే ఆపగలుగుతారు మీరు. అంటే మీరు వాడే కొలది ప్రతిరోజు, ప్రతి నెల, సారీ ప్రతిరోజు కాదు ప్రతి నెల డాక్టర్ గారితో చూపిస్తే ఏమంటారంటే డోస్ తగ్గిస్తారు, ట్యాబ్లెట్ డోస్ తగ్గిస్తారండి. బీపీ ట్యాబ్లెట్ ఆపమని ఆయనే చెప్తారు, బీపీ ట్యాబ్లెట్ కూడా ఆపచ్చు. ఇంగ్లీష్ మెడిసిన్లో అయితే మనకు ఆపే అవకాశం ఉందండి. ఇప్పుడు దాకా ఆపారు ఇంగ్లీష్ మెడిసిన్లో ఆపారు అని ఇంగ్లీష్ మెడిసిన్ బీపీ తగ్గిపోయింది ట్యాబ్లెట్ ఆపేయమన్నారు అన్నది ఎవరికైనా విన్నారా? ఆ మాట విన్నారా? వినలేదు కదా. ఇప్పుడు నేను చెప్పడమేగా. ఫస్ట్ టైం వినడమా? ఫస్ట్ టైం వింటే మటుకు నన్ను పిచ్చోళ్ళ కింద ఆలోచించద్దు, ఓకేనా మేడం? ఎందుకంటే మేము చాలామందికి ఇచ్చాం మేడం. వాళ్ళు ఎవరైతే వాడుతున్నారో వాళ్ళ దగ్గర నుంచి మాకు తీసుకున్న రిజల్ట్లే, ఆ రిజల్ట్లే మీకు చెప్పగలుగుతున్నాం.
ఓకేనా మేడం? అలాగా ఇంత న్యాచురల్ ప్రోడక్ట్ని వాటర్ ప్యాడ్ వాటర్ ప్యాడ్ చేయండి. ఈ వాటర్ ప్యాడ్ ఏంటి సార్ అంటే మనం తాగే వాటర్లో మినరల్ ఉందా, ఈ వాటర్ ప్యాడ్లో మినరల్ ఉందా, చిన్న డెమో టెస్ట్ ఉంటుందండి. ఎవరైనా రాగలిగితే జస్ట్ మీరు తాగే వాటర్కి మేము ఇచ్చే వాటర్ ప్యాడ్ ఆ వాటర్ తగిలించడం వల్ల మీకు వచ్చే ఇమీడియట్లీగా ఎనర్జీ ఎలా ఉంటుందో అన్నది మేము చూపిస్తామండి. ఎవరైనా డెమో రాగలిగితే ఎవరైనా రావచ్చు ఇక్కడికి ఒకసారి. ఈ వాటర్ ప్యాడ్ ఎలా ఉంటుంది అంటే సార్, మీరు తాగే వాటరే, మీ బాటిలే, వాటర్ కూడా మీదే, ఓన్లీ ఈ ప్యాడ్ మాత్రమే ఇస్తామండి. ఈ ప్యాడ్ ఏంటి సార్ అంటే భూమి అడుగు భాగాల నుంచి తీసిన మినరల్ అండి ఇవి. ఇవి ఎప్పుడైతే వాటర్ బాటిల్ తగిలిస్తున్నామో ఆటోమేటిక్గా ఇందులో ఉన్న power, gravity power water observe చేసుకుంటుందండి వెంటనే. ఈ అబ్జర్వ్ ఎప్పుడైతే చేసుకుంటుందో మన బాడీలో తల వెంట్రుక కానించి కాలు గోరు వరకు డెబ్బై ఎనిమిది ఆర్గాన్స్ ఉంటాయండి. ఈ డెబ్బై ఎనిమిది ఆర్గాన్స్ కూడా అబ్జర్వ్ చేసుకోవడం వల్ల మళ్ళీ ఎప్పుడైతే అబ్జర్వ్ చేసుకున్నాయో వదిలే గుణం ఉంటుందండి. చూడండి, పారే ఏరులో వాటర్కి అంటే ఇప్పుడు కొండలంటే తాగే వాటర్కి మనం తాగే వాటర్కి డిఫరెంట్ తెలుసా సార్? పోనీ అదైనా తెలుసుగా అందరికీ ఐడియా ఉందిగా. నూతిలో తాగే వాటర్కి, చెరువులో తాగే వాటర్కి, ఇప్పుడు మినరల్ వచ్చే వాటర్కి తేడా తెలుసుగా. ఈ వాటర్ తాగే కొలది ఎలాగనిపిస్తుందండి? జస్ట్ ఒక గ్లాసు చాలు అనిపిస్తుంది. అదే పారే వాటర్లో అయితే తాగాలనిపిస్తుంది అండి. అవునా? ఎందుకు తాగాలనిపిస్తుంది మేడం అంటే మన బాడీలో ఉన్న డెబ్బై ఎనిమిది ఆర్గాన్స్ కూడా నాకు కావాలి కావాలి అని ప్రతి పార్ట్ కూడా తీసుకుంటుందండి. ఇప్పుడున్న కాలంలో కూడా ఎంత చెత్త తిండి తిన్నా, ఇప్పుడు తినే తిండి ఎంత సార్? చెత్త తిండేగా. పూర్వకాలం తిండి వేరే, ఇప్పుడు తిండి వేరే. ఇప్పుడున్న కాలంలో కూడా ఎంత చెత్త తిండి తిన్నా తాగే వాటర్ మంచిదైతే ఇమీడియట్గా అరుగుదల అనేది జరుగుద్దండి. అరుగుదల జరిగితే ఏముందండి? ఏ రోగాలు కూడా రావు. అవునా మేడం? ఇది మనం ఇచ్చే వాటర్ ప్యాడ్ అండి. మ్యాట్రిస్ అన్నది ఉంటుందండి. మూడు ఆరు సైజ్ అయిన మ్యాట్రిస్ మనం పడుకోవడానికి దుప్పట్లాగే ఉంటుంది, మ్యాక్సిమం కొంత బొంతలాగా ఉంటుంది, ఓపెన్ చేయడం కుదరదండి, సీల్లో ఉంటుంది అది. ఓకేనా సార్? అలాగే పిల్లోకి సంబంధించింది. పిల్లోకి ఎందుకంటే మైగ్రేన్ ఉన్న వాళ్ళకి కానీ, తలపోటు ఉన్న వాళ్ళకి కానీ దుండిలాగా ఉంటుందండి. తలగాడ క్లాత్లో పెట్టుకోవడం మనం దుండిలాగా ఉంటుంది. అది వేసుకొని పడుకోవడం వల్ల పది నిమిషాలు నిద్రలోకి వెళ్తారు. ఎవరైనా స్లీపింగ్ ట్యాబ్లెట్ వాడుతున్నారు ఇక్కడ? స్లీపింగ్ ట్యాబ్లెట్ వాడే వాళ్ళు ఉన్నా నేనైతే గ్యారంటీ ఇస్తున్నా, పది రోజుల్లో స్లీపింగ్ ట్యాబ్లెట్ తీసి పక్కన పెట్టగలుగుతారు. అంత పక్కా నేను చెప్పగలుగుతున్నాను సార్. అంత పక్కా ప్రోడక్ట్ అండి ఇది. ఇందులో ఉన్న మెటీరియల్ వంద సంవత్సరాలు పనిచేస్తుందండి. కానీ ప్లెయిన్ క్లాత్ మట్టుకి జాగ్రత్తగా వాడుకుంటే ఇరవై సంవత్సరాలు ప్లెయిన్ పనిచేస్తుంది. ఒక్కసారే తీసుకుంటారు, ఇరవై సంవత్సరాలు పిల్లలకి పనిచేస్తుంది, భార్యకు పనిచేస్తుంది, తల్లిదండ్రులకు పనిచేస్తుంది, మనకు పనిచేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే తిరిగి వచ్చినా సరే అలసట కూడా తెలియదు ఇది చేతికి ఉండడం వల్ల, ఈ వాటర్ తాగడం వల్ల. గ్యాస్ టాబ్లెట్ సార్, ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఇమీడియట్లీగా ఎన్ని ట్యాబ్లెట్లు రాసినా మీకు ఇచ్చేది first time gas tablet. Gas tablet లేకుండా దానికి పక్కన ట్యాబ్లెట్ వేరే ట్యాబ్లెట్ ఉండదు, ముందు ఇమీడియట్గా గ్యాస్ ట్యాబ్లెట్ ఉంటుందండి. గ్యాస్ ట్రబుల్స్ ఉన్న వాళ్ళు కూడా తగ్గిస్తుందండి ఇది. ఏంటి సార్ అంటే వాటర్, ఓన్లీ మనం తాగే వాటర్.
మా లూదియ
ఎందుకంటే వెంకటప్రగడలో ఒకరు ఒక మాట మీద నిలబడితే అందరికీ సహాయం చేస్తారని చెప్పి నాకు వచ్చిన న్యూస్ అండి ఇది.
ఆ! చెప్
కాబట్టి మీ ఊర్లో మీ ఇంటి పక్కన మీ ఫ్రెండ్స్ వీళ్ళందరికీ ఎవరికైనా ఎవరికైనా సహాయం చేయాలని కోరుకుంటే మన ప్రోడక్ట్ గురించి ఒకసారి చెప్పండి. ఇందులో చెప్పాలి అంటే ఇక్కడ ఒక ఎవరైనా మా ప్రోడక్ట్ వాడేవాళ్ళు ఎవరున్నారా? కళ్యాణి గారు వాడుతున్నారు. మేడం గారు మీరు నాన్నగారికి పెరాలసిస్కి వాడుతున్నారు కదా, ఒకసారి ఏమైనా చెప్పగలుగుతారా ఎలా ఉంది రిజల్ట్ అన్నది?
ఒకసారి లేచి నిలబడండి.
అంటే నాకు ఒక వన్ మంత్ బ్యాక్ అనుకుంటా నాకు రిజల్ట్ చెప్పారు, మళ్ళీ చెప్పలా, ఎలా ఉందో చెప్పగ.
ఆ కళ్యాణి గారికి ఒకసారి వారికి మీ ఫేస్ చూపించరండి. <chuckles> మన పెండ్యాల లక్ష్మి గారి యొక్క సిస్టర్ వాళ్ళ డాక్టర్ అండి. ఆహ్, వాళ్ళ మేడం గారు వాళ్ళ నాన్నగారికి పారాలిసిస్, అంటే కుడికాలు కుడి చేయి పడిపోయింది. తలలో బ్లడ్ స్ట్రాక్ అవ్వడం వల్ల ఆటోమేటిక్‌గా ఇందాక సార్ చెప్పారు కదా, బీపీ వల్ల బ్రెయిన్‌లో బ్లడ్ కూడా స్టాక్ అయిపోద్ది. దాన్ని స్టాక్ అయిపోవడం వల్ల కుడికాలు కుడి చేయి పడిపోయింది. మేడం గారు వాళ్ళు కొంచెం ఫినాన్షియల్‌గా ఉన్నారు కాబట్టి అన్ని వైద్యాలు వాడేశారు. నాటు వైద్యం, కేరళ వైద్యం అన్నీ వాడేసిన తర్వాత పాపం నిస్సహాయమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన పెండ్యాల లక్ష్మి గారు చెప్పారు. మా చర్చిలో ఒక ఆయన వచ్చారండి. ఆయన చిన్న సమస్య చె- దాని గురించి చెప్పారు. పెద్దబాబుకి ఒకసారి ఫోన్ చేయండి, నాకు చేశారు. వచ్చిన తర్వాత నేను సార్ వాళ్ళందరూ వెళ్ళాం. ఆ సార్ గారు కూడా చూశారు. ఆయన అలాగే పాపం కుడికాలు కుడి చేయి ఇలా బీసిపోయి ఉంటది. ఇలాగా అంటే వాడు సిగ్గుపడుతున్నారని నేను చెప్తున్నాను. మీరే మీరైనా చెప్పొచ్చు, నో ప్రాబ్లం. అందుకని నేను చెప్తున్నానండి. కుడికాలు కుడి చేయి ఇట్లా బీసిపోయిందండి. ఇలా బీసిపోయి ఉండేసరికి ఇట్లా సార్ వచ్చి డెమో మొత్తం క్లియర్గా చెప్పారు. చెప్పిన తర్వాత ఆవిడ నమ్మారు. ఆవిడ దేని మీద మన- మమ్మల్ని నుంచి మమ్మల్ని చూసి నమ్మారు. ప్రోడక్ట్ కూడా అంతగా నమ్మలేదు. అంటే వాళ్ళు ఏంటంటే పాస్టర్ గారు చెప్తే అది ఖచ్చితంగా సత్యం కాబట్టి వాళ్ళు తీసుకొచ్చారని. ఆ తర్వాత కిట్ బుక్ చేసుకున్నారు, వచ్చింది. ఆవిడ ఆవిడకున్న మేడం గారు ఎప్పుడు ప్రార్థనకి వెళ్ళినట్టు కూడా తెలియదు నాకు. ఆవిడకున్న గొప్ప నమ్మకం ఏంటంటే, పాస్టర్ గారు మీరే ప్రార్థన చేసి మా నాన్నగారికి నేను పెట్టుకున్న చేతికి బెల్టు, ఇగో సార్కి పెట్టిన ఈ చేతి బెల్టు, ఆయన కాలు కోటి చేతి కోటి పెట్టామండి. పెట్టిన తర్వాత ఒక గంట ఒక గంటలో మేము వచ్చేసాము. ఆ కిట్ ఇచ్చేసి ఒక గంటలో ఆవిడ ఏం చేస్తున్నాడు, ఆవిడకున్న నమ్మకం ఏంటంటే మా నాన్న త్వరగా లేచి నడవాలి అనే ఉద్దేశంతో ఆవిడ ఆయన రోజుకు ఒక్కసారైనా ఆహారం తినడం కష్టం. మేడం గారు చెప్పారు, మాకు కూడా తెలియదు. రోజుకి కొంచెం ఒక పూట తినాలన్నా ఆవిడ పాప చాలా ఇబ్బంది పడతారట. ఎందుకంటే ఆయన తినలేరు, ఆ యొక్క శరీరం సహకరించట్లేదు. ఆవిడ ఏం చేసిందంటే గంటలో లీటర్ నీళ్ళు తాగిచ్చిందండి. లీటర్ నీళ్ళు తాగిచ్చిన తర్వాత ఆ కుడికాలు ఇలా ఇలా బీసిపోయి ఉన్న కుడికాలు ఒక గంటలో మూడు సంవత్సరాల నుంచి పడిపోయి ఉన్న కాలు ఇలా ఫ్రీగా, అంటే కాలు పైకి కిందకి ఆడుతున్నాడంట.
మేడం
మేడం గారు వాస్తవేనా కాదా? ఆవిడే ఫోన్ చేసి ఆ ఫోన్లో ఆవిడ చెప్తున్న మాటలకి అసలు మాకే సంతోషం అనిపించింది. ప్రత్యక్షంగా ఆవిడ చూసిన తర్వాత చాలా నమ్మకం కలిగింది. ఇద్దరు అట్లా వాడతా వాట్లా వాడుతూ ఉండగా ఇప్పుడు వాడు చెప్పిన మాట ఏంటంటే మూడు పూట్ల కడుపు నిండా ఆహారం తింటున్నారంట. ఆ తర్వాత ఆకలి వేసిన వెంటనే ఆవిడ ఫోన్ చే ఆవిడ పిలుస్తున్నారట, నాకు అన్నం పెట్టవా, నాకు అది తీసుకురావా, ఇది తీసుకురావా, ఆయన కుర్రోళ్ళలాగా చాక్లెట్లు తీసుకురావా, బిస్కెట్లు తీసుకురావా అని అడుగుతున్నారట. ఎందుకంటే దాని పని ఏంటంటే రక్త ప్రసరణ చేయడం వల్ల. ఇప్పుడు చిన్నపిల్లలాగా లేచి నడుస్తున్నారు. దేవునికి స్తోత్రం. మూడు సంవత్సరాల నుంచి అలా బీసిపోయిన కాలు చేయ ఇప్పుడు నడుస్తున్నారు. చాలా మందికి గుడివాడ గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్లు కూడా, డాక్టర్లు చూస్తే దీన్ని నమ్మరు. ఎందుకంటే మా భాను ప్రసాద్ బాబాయ్ వాళ్ళ డా వాళ్ళ అమ్మాయి గారు కూడా డాక్టరే. తొందరగా డాక్టర్లు దీన్ని యాక్సెప్ట్ చేయరు. బట్ కానీ గుడివాడ గవర్నమెంట్ హాస్పిటల్ సూపర్వైజర్ ఈ రోజు ఈ రోజు రావాలి, వచ్చారైనా రాలేదు, శ్రీనివాసరావు గారు టీబీ డిపార్ట్మెంట్ సూపర్వైజర్. ఆయనకి వెరికోస్ వెయిన్స్ అందుకని అంటే కాళ్ళ కింద ఇక్కడ ఇక్కడ ఈ కాళ్ళ కింద నరాలు ఉబ్బు ఉంటాయి చూడండి, అలా ఉబ్బి ఉబ్బి తర్వాత నల్లగా అయిపోయి పగిలిపోతాయి, అక్కడ గెడ్లు గెడ్లుగా కట్టేస్తూ ఉంటాయి. ఆయన గవర్నమెంట్ హాస్పిటల్ సూపర్వైజర్ గారు, మాకు వాటర్ ప్యూరిఫైర్ షాప్ ఉంది కదా, మేము బిగించాం, మా వాళ్ళు బిగించారు. ఆయన వచ్చి రావడం వెళ్తుంటే నాకు ఇట్లా బాధపడుతున్నానే, ఏమన్నా ఉపశమనం ఉందా డాక్టరే అడిగాడు మమ్మల్ని. డాక్టరే మమ్మల్ని అడిగాడు. మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, బట్ కానీ అక్కడ రివర్స్, డాక్టరే మమ్మల్ని అడిగాడు. ఎందుకు సార్ ఒకసారి దీని గురించి చెప్పండి అంటే, సార్ మళ్ళీ ఏలూరు నుంచి మన దగ్గరకు వచ్చారు. ఈయన్ని పంపించింది కూడా అక్కినేని నాగార్జున ఉన్నాడు కదా, వాళ్ళ చుట్టాలు ఏలూరులో ఉన్నారు, అక్కినేని దేవి గారు అని. ఆవిడ ద్వారా మనకు పరిచయం. ఆయన ఈయన వచ్చారు. వచ్చిన తర్వాత చెప్పారు, ఆయన అంటే రోజు ఎనిమిది గంటలకి సాయంత్రం డ్యూటీ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్తో మాట్లాడిన తర్వాత ఎనిమిది గంటలకి రెండు కాళ్ళు పైకి లేపి తల కింద పెడతాడంట, ఆ నొప్పి తట్టుకోలేక. ఇప్పుడు ఆయనకి ఈ కిట్ ఇచ్చారు. ఈ కిట్ ఇచ్చిన తర్వాత పద్దెనిమిది రోజులు అవుతుంది అనుకుంటా. మొన్న పోయిన నాలుగు రోజుల క్రితం ఐదు రోజుల క్రితం అడిగితే, సార్ మీకు వెరికోస్ వెయిన్స్ ఉన్నాయి కదా, నాకు ఉన్నాయా అని అన్నాడు. నాకు ఉన్నాయా అన్నాడంట. అంటే మన ఏలూరు సారీ విజయవాడ నా సూర్యరావుపేట హాస్పిటల్లో లక్ష ఇరవై వేలు అడిగాడంట దాని ఆపరేషన్కి. అది ఆరు నెలల తర్వాత మళ్ళీ వచ్చేస్తుందట, ఎందుకంటే రక్తస్రావంలో రక్త ప్రసరణ లేదు కాబట్టి మరలా వచ్చేస్తానంట. కానీ ఇప్పుడు వాడుతున్నాడు. ఆయనకి మైగ్రేన్ వెరికోస్ వెయిన్స్ పూర్తిగా నివారణ అయిపోయింది. గుడివాడ జడ్జి గారికి ఇచ్చాం. ఇలా చెప్పాలంటే చాలా మంది ఉన్నారు సార్. Continue sir. అట్లా ఈ ప్రోడక్ట్ నెంబర్ వన్గా ఉపయోగపడుతుంది.
ఓకేనా సార్? మంది కంపెనీకి ఉంటాయండి. ఓకేనా సార్? ఇది వచ్చి మనకి మీకు ఎవరికైనా కావాలంటే దగ్గరలో ఉన్న వాళ్ళకి వీళ్ళు వాట్సాప్ పెడతారండి. ఈయన వచ్చి మహారాష్ట్ర సీఎం అండి. మహారాష్ట్ర సీఎం ఈయన ఈయన సోనా సుధాన్. మూడోది ఎవరంటే ప్రజెంట్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, బీజేపీ నాయకుడు, సెంట్రల్ మినిస్టర్ అండి. అలాగే మన కంపెనీలో సార్, మన కంపెనీలో మీకు తెలిసి వ్యవసాయదారులు ఎవరైనా ఉంటే వ్యవసాయదారులు ఎవరైనా ఉంటే మన కంపెనీలో ప్రోడక్టు టెరాటెక్ అనే టెక్నాలజీతో ఓన్లీ కెమికల్ లేకుండా, పురుగుల మందులు లేకుండా వ్యవసాయం చేసే విధానాన్ని అగ్రికల్చర్ ఉంటే మన ప్రోడక్ట్ వాడిన తర్వాత మీకు టన్నేజీ కూడా టన్నేజీ కూడా పంట కూడా ఆరు నెలల్లో రాబోయే పంట కూడా ఐదు నెలల్లో వస్తుందండి. ఎందుకంటే భూసారాన్ని పెంచే ఓన్లీ న్యాచురల్ న్యాచురల్ మాత్రమే మన మన మీద ఆధారపడి ఉండే అది కూడా. ఎందుకంటే సార్ అంటే మన కంపెనీ తీసుకున్న నిర్ణయాలు నిర్ణయాలన్నీ కూడా ఎలా ఉంటాయి సార్ అంటే, మానవుడు బ్రతుకు మారిపోయింది కాబట్టి, జీవన విధానం మారిపోయింది కాబట్టి మనిషిని మళ్ళీ పూర్వకాలం తీసుకెళ్లాలన్న బాధ్యతతోటే ఇవన్నీ కూడా చేయగలుగుతుందండి. జస్ట్ రెండు నిమిషాలు ఇందులో ఎవరైనా తీసుకోగలిగితే, తీసుకోవాలన్న ఎవరైనా ఉన్నారా మేడం? తీసుకోవడానికి ఎవరికైనా అవకాశం ఉందా మీకు? దీని క్రాస్ ఎలా, దీని ప్రైస్ ఎలా ఉంటుంది సార్ అంటే, సింగిల్ పర్సన్ వాడే పర్సన్ అయితే తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు ఉంటుందండి. తొమ్మిది వేల ఎనిమిది వందలు కూడా ఉంది, పదివేల ఏడు వందలు, రెండు క్వాలిటీలు ఉన్నాయండి. జనరల్ వీక్నెస్ ఉన్న వాళ్ళకైతే తొమ్మిది వేల ఎనిమిది వందలు, కొద్దిగా బెడ్ రెస్ట్లో ఉన్న వాళ్ళకి కానీ కొద్దిగా ఎక్కువ మంది ఇబ్బంది పడే వాళ్ళకైతే పదివేల ఏడు వందలు క్వాలిటీ ఉంటుందండి. దేనికైనా రెండు వందలు సర్వీస్ ఛార్జ్ అన్నది పడుతుంది అంతే. ఇది ఒక సింగిల్ పర్సన్కి అండి. ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ కావాలి, డబుల్ కిట్ అండి. ఇది డబుల్ కిట్ అండి. ఈ డబుల్ కిట్ ఏంటంటే సార్ అన్నీ రెండేసి వస్తాయి. ఇవి రెండు ప్యాకేజీలు, మూడు ఆరు సైజు మ్యాట్రెస్లు రెండు, పిల్లోస్ రెండు, వాటర్ బాటిల్స్ సంబంధించిన రెండు, అన్నీ రెండేసి వస్తాయండి సార్. ఎవరికైనా కావాల్సి వస్తే సార్ గారు గారికి మీరు ఇంటిమేషన్ ఇస్తే సార్ గారు ప్రోడక్ట్ని ఆర్డర్ పెడతారు, ఆర్డర్ పెట్టి రప్పించి మీకు అందజేస్తారు.
Thank you.
ఓకేనండి.
అదంతా ఫర్టిలైజరు, కెమికల్స్. సో దానివల్ల భూమి కలుషితం అయిపోతుంది. చూడండి, పూర్వం రైతులు పొలంలోకి వెళ్ళినప్పుడు అక్కడ నీటినే తాగేవారు. ఇప్పుడు ఎవరైనా రైతులు తాగగలుగుతున్నారా ఆ నీరుని? ఎందుకు అంటే మనమే ఆ భూమి సారాన్ని తగ్గించేసాం మన చేతులతో. సో ఇప్పుడు మన కంపెనీ ఏం చేస్తుందంటే అండి, కెమికల్ లేని టెర్రాటెక్ టెక్నాలజీ ప్రొడక్ట్స్ అందజేస్తుంది. సో ఈ పొడ ఈ ప్రొడక్ట్స్ చేసే విధానం ఏంటండి అంటే పద్ధతి భూమి సారాంశాన్ని పెంచుద్ది. సో దానివల్ల పంట చాలా దిగుబడి వస్తుంది. సో కలుషితం, భూమిని అనేది కలుషితం చేయకుండా కాపాడుతుంది. సో మన యొక్క కంపెనీ ఎవరైనా కావాలి అనుకుంటే సార్ వారికి చెబితే వాళ్ళ పొలంలోకి వచ్చి మనం డెమో చూసి ఆ ప్రొడక్ట్ని ఎలా వాడాలో, ఎలా ఉపయోగపడుద్దో, పంట దిగుబడి ఎలా వస్తుందో అనేది మనం ఒక ట్రయల్ రూపంలో కూడా చూపించవచ్చు. ఏమన్నా ఉంటే సార్ వారికి చెప్పండి. Thank you.
Thank you అమ్మా.